చాడా శాస్త్రి గారి దాంట్లో ఒక ఆర్టికల్ చూసా భయ్యా సన్నీ యాదవ్ గురించి. ఆ ఆర్టికల్ని దువ్వాడ శివప్రసాద్ గారు పోస్ట్ చేసినట్టుగా పెట్టారు. నాకు అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. దానికి సంబంధించి అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. భయ్యా సన్నీ యాదవ్ ఇతన్ని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఎంతోమంది ట్రావెల్ బ్లాగర్లు పాకిస్తాన్కి వెళ్ళారు. కానీ భయ్యా సన్నీ యాదవ్ విషయంలోనే ఇదంతా ఎందుకు జరుగుతోంది అంటే దానికి చాలా అంశాలు ఉన్నాయి. ఏ ప్లాట్ఫామ్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్ అయినా లేదా ఏ రంగానికి సంబంధించిన సెలబ్రిటీ లేదా ప్రముఖులైనా మొట్టమొదట పాటించాల్సింది నీతి, దేశం పట్ల బాధ్యతగా మెలగడం. రోడ్ల మీద ఉమ్మేయడం దగ్గర నుంచి మొదలు పెడితే దేశ ప్రతిష్టకు భంగం వాటిల్లకుండా చేయడం వరకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించాలి. దీనికి మనలో ఎవ్వరూ అతీతులు కారు. ఇక్కడ ట్రావెల్ వ్లాగ్స్ చేసిన వారికి కొన్ని సవాళ్ళు ఉంటాయి, అది కాదనలేం. ఏంటంటే ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ సంస్కృతి సాంప్రదాయాలు లేదా వారి ఆహారపు అలవాట్లను మనకి ఇష్టం లేకపోయినా గౌరవించేలా నటించాల్సిన పరిస్థితులు ఉంటాయి. కానీ ఒక దేశానికి వెళ్ళి మన దేశాన్ని కించపరచడం సబబు కాదు. ఒకవేళ సద్విమర్శ చేస్తే మంచిదే. ఉదాహరణకు చైనా వెళ్ళిన వ్లాగర్ అక్కడ అభివృద్ధి మన దేశంలో ఉన్న అభివృద్ధితో పోల్చి మనం ఇంకా చాలా వెనుకబడి ఉన్నామని చెప్పొచ్చు. కానీ చైనాతో పోల్చుకుంటే భారత్ ఉన్నత విలువలు కలిగిన దేశం అనే సోయి మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇక మన దేశం ఏనాడు ఒకరిపై యుద్ధానికి వెళ్ళలేదు, ల్యాండ్ కోసం కొట్లాటలు పెట్టుకోలేదు, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడవలేదు. ఇలా కొన్ని బలమైన పాయింట్స్ ఉంటాయి చెప్పడానికి. అయితే కొన్ని సందర్భాల్లో ఆ దేశంలో ఉండి మనం దేశం గురించి పొగిడినా సమస్యలు రావచ్చు. కనుక ఆ గట్టు దాటాక సెపరేట్గా మనం దేశభక్తిని చాటుకుంటూ వీడియో చేసి ఫాలోవర్స్కి చెప్పగలగాలి. ఇలా చేస్తే ఏ ట్రావెలర్కి సమస్య ఉండదు. కానీ డబ్బుకు కక్కుర్తుపడి అక్రమంగా ఆర్జించాలి అనే యావతో దేశాన్ని కూడా తాకట్టు పెట్టేలా ఆలోచిస్తే మాత్రం తప్పకుండా తగిన మూల్యం ఏదో ఒక రోజు చెల్లించుకోవాల్సి ఉంటుంది. భయ్యా సన్నీ యాదవ్ పరిస్థితి ప్రస్తుతం విచారణలో ఉన్నాడు. అతడు దేశద్రోహానికి పాల్పడ్డాడా లేదా అనే దానికి ఇంతవరకు అధికారిక సమాచారం లేదు. కానీ కొన్ని తప్పులు క్షమించరాని నేరాలు అని ఈ భయ్యా సన్నీ యాదవ్ చేశారు. అవి బలమైన వాదనకు ఉపయోగపడుతున్నాయి. పహల్గామ్ అటాక్ ముందు ఇతను పాకిస్తాన్ వెళ్ళాడు, తర్వాత కూడా పాకిస్తాన్ వెళ్ళాడు. నడుమ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న అభియోగాలు ఎదుర్కొన్నాడు. అంతేకాదు జ్యోతి మల్హోత్రా వంటి వారితో కూడా లింక్ కలిగి ఉన్నాడని అంటున్నారు. ఇక్కడే డాట్స్ మొత్తం కనెక్ట్ చేసుకుంటే ఎక్కడో ఓ చోట ఏదో ఒక తప్పు చేసో తెలుసో తెలియకో ఆశకో దురాశకో చేసి ఉండొచ్చు అనేది నడుస్తున్న చర్చ. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంటి దొంగలు పుట్టగొడుగుల్లా బయటకు వస్తుంటే ఈ భయ్యా సన్నీ పాకిస్తాన్కి అది కూడా బైక్లో పోవడం, నడుమ ఇరు దేశాలు కొన్ని షరతులు విధించుకున్నాయి. రాకపోకల విషయంలో అయినా కూడా ఈయన ఎలా పోయాడు, ఎక్కడికి పోయాడు, ఎవరిని కలిశాడు, కొన్నాళ్ళు ఎందుకు కనిపించకుండా పోయాడు, ఎన్ని బ్లాగ్స్ ఇప్పటి వరకు పోస్ట్ చేశాడు, పాకిస్తాన్ వంటి నరక కూప దేశంలో ఈయనకి దక్కిన స్వర్గ సుఖాలు ఏమున్నాయి, ఇవన్నీ ప్రశ్నలే. పైగా ఈయన చేసిన బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా ఇల్లీగల్, అంటే ప్రభుత్వ అనుమతి లేనివి. అందులోనూ పాకిస్తాన్ మూలాలున్న యాప్స్ కూడా ఉన్నాయి. అంటే భారతీయ యువత డబ్బు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కొల్లగొట్టి పాకిస్తాన్ని మేపుతున్న వాళ్ళలో వీడు ఒకడనమాట. ఇదే నిజమైతే ముందుగా ఈ కారణంతోనే మనం ఇతనిపై చర్యలను ఆక్షేపించవచ్చు. పరిధి దాటి ప్రవర్తిస్తే ఎవరికైనా దండన తప్పదు. ఇప్పుడు ఇంకో అనుమానం ఏంటంటే జ్యోతి మల్హోత్రాని ఈయన ఎప్పుడు కలిశాడు? ఇతని కంటే ముందు ఎన్ఐఏ అదుపులో ఉన్న జ్యోతి వద్ద సేకరించిన ఆధారాల్లో చాటింగ్స్ కానీ ఇతర లావాదేవీలు కానీ సన్నీతో కలిగి ఉన్నదా? అక్కడ దొరికిన క్లూస్తోనే చెన్నై ఎయిర్పోర్ట్లో భయ్యా సన్నీని అరెస్ట్ చేశారా? ఇంత సింపుల్గా వదిలేసే మ్యాటర్ కాదు ఇది. అలానే ట్రావెలింగ్ పేరిట ఇష్టారీతిగా వ్యవస్తున్న వారికి గుణపాఠం కావచ్చు ఈ కేసు. ఇక భారత్ నిషేధించిన జాకీర్ నాయక్ అనే ఇస్లామిక్ అతివాదిని ఇతను ఎప్పుడు కలిశాడు? ఇతను కోరి కోరి వెళ్ళాడా? ఇతను మన యోగా ఆయుర్వేదం గురించి ప్రశ్నలు అడిగాడు జాకీర్ నాయక్ని. దానికి జాకీర్ నాయక్ ఎలాంటి సమాధానం ఇస్తాడో మనం ఊహించవచ్చు. ఇక్కడ ఈ ప్రశ్న అక్కడున్న పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చారా భయ్యా సన్నీ యాదవ్కు, లేక ఈయనే అనుకొని అడిగాడా అన్నది కూడా ప్రశ్నే. ఇక్కడ ప్రతిదీ డబ్బుకు ముడిపెట్టి కాస్త ఆలోచిద్దాం. బెట్టింగ్ యాప్స్కి బానిస అవ్వడం కంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి బానిస అయ్యే వాళ్ళు ఎంతకైనా తెగించవచ్చు. జ్యోతి మల్హోత్రా లేదా ఇటీవల సుమారుగా పట్టుబడిన పన్నెండు మంది ఇంటి దొంగలు, అందులో ఒక సిఆర్పిఎఫ్ జవాన్ కూడా ఉన్నారు. వీరంతా అమ్ముడు పోయింది డబ్బుకే. ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ కూడా అదే డబ్బుకు అమ్ముడు పోయాడు. దానికి సంబంధించిన బలమైన ఆధారాలు మన ఇంటెలిజెన్స్ అధికారుల వద్ద ఉంటే చాలా పెద్ద గుణపాఠమే అవుతుంది. సోషల్ మీడియా సాక్షిగా జరుగుతున్న ఘోరమైన నేరంగానే దీన్ని భావించవచ్చు. భయ్యా సన్నీ యాదవ్ పై బెట్టింగ్ ఆరోపణలు వచ్చాక కూడా అతను ఈ ప్రమోషన్స్ ఆపకపోవడం అతని బిహేవియర్ని ప్రశ్నార్థకం చేస్తుంది. తొందరగా ఎదగాలి, పెద్ద పెద్ద భవంతులు కట్టుకోవాలి, కాస్ట్లీ వస్తువులు విలాసంగా ఉండాలి, ఇలాంటి పిచ్చి పట్టిన కోరికలు మనుషులు ఇలా మార్చేస్తాయేమో అనిపిస్తోంది. చూద్దాం, కొద్ది రోజులు వెయిట్ చేద్దాం. బయ్యి సన్ భయ్యా సన్నీ దేశద్రోహానికి పాల్పడకపోయి ఉంటే ఇవన్నీ జస్ట్ ఆరోపణలు అవుతాయి, గాల్లో కలిసిపోతాయి. లేదంటే అతడు జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసిన వాడు అవుతాడు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మన కుటుంబం ఎంత పెద్దదిగా ఉంటే అంత ధైర్యంగా అడుగులు ముందుకు వేయొచ్చు. సో are voice కుటుంబం పెరగాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన బలాన్ని బలగాన్ని కూడా పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈ ఛానల్ నడుస్తుంది అంటే సహాయం చేస్తున్న మీలాంటి వాళ్ళ వల్లే. ప్లీజ్ ఇంకా ఈ సహాయం కొన్ని రోజులు మాకు అవసరం, చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారాలు చేసే ఎంతోమంది జాతీయ భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇవ్వాలి అంటే ఆలోచిస్తున్నారు. మేము మాకు ఇచ్చేది చాలా చిన్న అమౌంట్ అండి, కానీ మా ఛానల్స్ నిలబడడానికి, ఇంకా మేము ధైర్యంగా పోరాడడానికి, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి కారణమవుతుంది. సో మీరు తలుచుకున్న మాలాంటి ఛానళ్ళని నిలబెట్టొచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా వ్యాపార ప్రకటనల కోసం కాంటాక్ట్ అవ్వండి. జై హింద్, జై భారత్.